మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల ప్రజల గొంతు కోశారని తెదేపా సీనియర్ నేత వెంకటరామిరెడ్డి అన్నారు. పులివెందులలోని టిడ్కో ఇళ్ల స్థలాన్ని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెదేపా ప్రభుత్వం ఇళ్లను మంజూరు చేస్తే తర్వాత అధికారంలోకి వచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాటిని రద్దు చేశారని మండిపడ్డారు. బీటెక్ రవి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి పులివెందుల ప్రజలకు న్యాయం చేస్తామని తెలిపారు.
ఓకే, ఈరోజు ఇది ఏంటంటే, ఈరోజు రెండు మెయిన్ పత్రికలలో ప్రింట్ మీడియాలో టిడ్కో ఇళ్ల గురించి వార్త పెద్దగా రాసినారు. కానీ దాంట్లో పులివెందుల టిడ్కో ఇళ్ల గురించి కనపరచలేదు. నేను అవి చూసిన తర్వాత పులివెందుల కానీ టిడ్కో ఇళ్ల కోసము 2014-19లో నేను కానీ చాలా కష్టపడి గవర్నమెంట్ ఎండింగ్లో 2018లో టిడ్కో ఇళ్లకు ల్యాండ్ యాక్విజిషన్ కోసము ట్రై చేసి చిక్కగా లాస్ట్లో వచ్చేసి ఇక్కడ చేసి 2018 మా డిసెంబర్కు ల్యాండ్ యాక్విజిషన్ పూర్తయింది. అయిన తర్వాత మున్సిపాలిటీ వాళ్ళకు దాన్ని అప్పచెప్పడము, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేసి టిడ్కో వాళ్లకు అగ్రిమెంట్ చేయడము, టెండర్ పిలిచడము, సింప్లెక్స్ అనే కంపెనీ ఒకటి, నాగార్జున అనే కంపెనీ రెండు కంపెనీలు ఇక్కడికి రావడం, టెండర్ దక్కించుకున్నాయి. మొత్తము ఇక్కడ మనకు బెనిఫిషరీలు వచ్చేసి 1845 మంది. వాళ్ళు వచ్చేసి 1840 మందికి ఇక్కడ వేస్తే మనకు వచ్చేసి చాలా హైట్లో ఉన్నాము, బాగుంటుంది, టౌన్కి వచ్చేసి వాస్తు ప్రకారం హైట్లో పైపక్కున్నాము, అన్నీ ఉంటాయనే ఉద్దేశంతో ఆ రోజు అన్ని దానిలను దృష్టిలో పెట్టుకొని పులివెందుల్లో కానీ టిడ్కో ఇల్లు వలపక్కరం లేకుండా ఆనాటి మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మనకు కేటాయించినారు. కానీ గవర్నమెంట్ మారింది. మారిన పరిస్థితుల ప్రభావం వల్ల ఆయన పరిపాలనా విధానం అందరికీ తెలిసిందే, దాంట్లో కొత్తగా చెప్పాల్సిన పని లేదు. రివర్స్ టెండరింగ్ అనేది ఒక విధానం తీసుకొచ్చినాడు. దాంట్లో మందిగాను వచ్చేసి కేవలం 3% వర్క్ జరిగింది కాబట్టి 25%కు బిలో కానీ ఉంటే కన్నా రద్దు చేయమని చెప్పినాడు. అందులో అతను తీసుకున్న స్టేట్ డిసిషన్ కాబట్టి అది ఒక తాలూకా సంబంధించింది కాదు కాబట్టి స్టేట్ పాలసీ కాబట్టి దాంట్లో మంది కానీ క్యాన్సిల్ అయిపోయింది. కానీ ఇక్కడ ప్రజానీకము ఆయన ఎమ్మెల్యేకి ఎన్నుకున్న తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయినాడు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత దీనిని కొనసాగింపులో భాగంగా 5 ఏళ్ల కాల వ్యవధి ఉంటే దీనిని నిస్సహాయ స్థితిలోకి నెట్టేసినాడు. కానీ నెట్టేసింటే ఎవరు టిడ్కో ఇల్లు అంటే బీదలు, బడుగు బలహీన వర్గాలు అందరూ వచ్చేసి ఉంటారు ఇక్కడ. ఇది G+3 G+4 మొత్తము 1845 మంది బెనిఫిషరీలు. వాళ్ళ డబ్బులు వచ్చేసి 45 లక్ష 49,20,000 రూపాయలు మున్సిపాలిటీలో డిపాజిట్ చేసినారు. ఈరోజు ఆ డిపాజిట్ డబ్బులు వచ్చేసి వేస్ట్గా పడి ఉన్నాయి. బెనిఫిషరీ ఏమో వడ్డీకి తెచ్చుకొని వాళ్ళ పాపము పనికి పోయే వాళ్ళు చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. లబ్ధిదారులు ఉన్నారు.
ఇక్కడ ఉండే వాళ్ళు అక్కడికి పోయారు. అక్కడికి పోయిన తర్వాత వాళ్ళు పాపం ఏం చేశారు, అన్నా మేము వచ్చేసి సార్ మేము వచ్చేసి టిడ్కో ఇళ్ళకు ఆ రోజు డబ్బులు కట్టాము, అదే డబ్బులు దీనికి అడ్జస్ట్ చేసుకోండి అని చెబితే వాళ్ళకి తెలియదు పాపము. ఆఫీసర్లు ఏం చదువుకున్నారో ఆనాటి కమిషన్ నాకైతే తెలియదు. ఆయన చెప్పినాడంట, ఇవి ఈ మీరు ఇక్కడ ఇచ్చిన రసీదు అక్కడ ఇస్తే సరిపోతుందని అంట. వ్యవస్థ అనేది ఈ టిడ్కో ఇల్లు వేరు, రూరల్ డెవలప్మెంట్ అది వేరు, రూరల్ హౌసింగ్ వేరు. ఇది అర్బన్ డెవలప్మెంట్, అది రూరల్ హౌసింగ్. దీనికి దానికి సంబంధం మ్యాచింగ్ సంబంధం కాదు. నీకు ఆఫీసర్లకు తెలియక లబ్ధిదారులను ఇటువంటి తిప్పి వాళ్ళను వాళ్ళకు పాపం కాళ్ళ రేటు చేస్తున్నారు. మొత్తం సీజీఆర్ కంపెనీ అనేది 36 లక్షలు ఖర్చు పెట్టింది. ఏది కేవలం వచ్చి పునాదుల వరకే. అందరికి టైం అయిపోయింది, గవర్నమెంట్ మారింది, ఇది ఇట్లా అయిపోయింది. ఇట్లా వేశారు వాళ్ళు, ఒక్క రూపాయి ఇవ్వలేదు. గవర్నమెంట్ సింప్లెక్స్ కంపెనీకి రూపాయి డబ్బు లేదు, సింప్లెక్స్ వాళ్ళు సీజీఆర్ కంపెనీకి లేదు. కాదు వాళ్ళ మీద ఇప్పుడు ప్రభుత్వం మీద పోలే, సింప్లెక్స్తో వీళ్ళు అగ్రిమెంట్ అయ్యారు సబ్బు, అందుకని వాళ్ళ మీద పోయారు. చేయాలంటే ఈ బెనిఫిషరీ లిస్ట్ వేరు, ఇది అర్బన్ డెవలప్మెంట్ కిందకి వస్తుంది. టిడ్కో అంటే అర్బన్ డెవలప్మెంట్కి వస్తుంది. మున్సిపల్ వాళ్ళు దీన్ని టేకప్ చేస్తారు. అవి జగనన్న లేఅవుట్ అంటే 7,000 ఇల్లు రూరల్, అది హౌసింగ్ బోర్డు. ఇప్పుడు ప్రజెంట్ మనకు డిఈ గారు ఏఈ రమణ వెళ్తుంటారా, వాళ్ళు చేస్తారు అది హౌసింగ్. దీనికి వచ్చేసి మున్సిపాలిటీ చేయాలి. టిడ్కో ఎక్కడైనా టిడ్కో స్టేట్లో ఎక్కడున్నా టిడ్కో అంతా మున్సిపాలిటీ వాళ్ళు చేయాల్సిందే. నీకు మున్సిపల్ పరిధిలో ఉంటాయి, ఇవి వాళ్ళ లిమిట్స్లో ఉంటాయి. మాకు టెండర్ బిల్ చేసే కొద్దీ జనవరి ఫిబ్రవరి వచ్చింది, పన్ను మొదలు పెట్టే కొద్దీ మార్చి, కేవలం 1 or 2 months మేము వర్క్ చేసింది. ఇది కానీ వచ్చేసి సిజేఆర్ అనే ఇది సింప్లెక్స్ కంపెనీతో సిజేఆర్ అనే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ మళ్ళా అంటే ఏమంటారు దాన్ని ఒప్పందం చేసుకొని వాళ్ళు పనులు మొదలుపెట్టారు. వాళ్ళు కానీ 36 లక్షల రూపాయలు నష్టపోయారు. ఇప్పుడు సింప్లెక్స్ కంపెనీ అనేది ఎక్కడ లేదు నీకు. ఆ సీజీఆర్ కంపెనీ వాళ్ళు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు కానీ కోర్టులో పోరాటం చేసుకుంటారు, వాళ్ళ డబ్బుల కోసం పోరాటం చేస్తున్నారు. 5 నెలలకు 6 నెలలకు మేము చేస్తామని చెప్పడం లేదు. ఏదైతే 2009 నుండి 14 వరకు, 2004 నుండి 14 వరకు మనకు మొత్తం 10 ఏళ్ళు ఎక్కడైతే మనకు పులివెందుల కోర్టు పక్కన ఉండే జూనియర్ కాలేజీలో హాకీ స్టేడియం నిలబడిపోయింటే చంద్రబాబు నాయుడు గారిని మెప్పించి ఒప్పించి దాని నిధులు తెచ్చి ఈరోజు హాకీ స్టేడియం పూర్తి చేసిన ఘనత ఆ రోజు టీడీపీ గవర్నమెంట్ది. ఇప్పుడు కానీ వచ్చేసి ఇక్కడ ఎక్కడ ఆగలే. ఇప్పుడు ఏదో జగన్మోహన్ రెడ్డి దీనికి బాధ్యత వహించినాడు, దీనికి ఏరులు వరదలే పారింది అనేది ఉత్తమ మాట. అది చంద్రబాబు నాయుడు మా ముఖ్యమంత్రులకు తెలుసు, అది ఎవరి జోబు లేకపోయింది డబ్బులు అనేది తెలుసు. అందుకంటే ఇక్కడ ప్రజలు నష్టపోకుండా ఉండడానికే ఈరోజు మేము పులివెందుల కాన్స్టిట్యున్సీలో ఎన్ఆర్జిఎస్ కింద మా ఇన్ఛార్జ్ వరిలో అయినటువంటి మారెడ్డి రవీంద్ర రెడ్డి గారు 4,20,00,000 రూపాయలు తెచ్చి ఈరోజు ప్రతి పల్లెలో పల్లె పండుగ అనే ఉద్దేశంతో ప్రతి పల్లెలో సిమెంట్ రోడ్డు, ఆ అంగన్వాడీ స్కూళ్ళకు కాంపౌండ్ వాళ్ళు అన్ని దాన్ని చేస్తున్నాము. అందుకాబట్టి డెవలప్మెంట్ విషయంలో తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వము అన్యాయం చేయదు. పులివెందుల్లో మేము కానీ ఇప్పుడు 2024 కాకుండా 2029 నాటికి జెండా ఎగర సిద్ధంగా ఉన్నాము. నిన్న సాగునీటి సంఘాల దాంట్లో ఏకగ్రీవమైన ప్రజలు మా పక్క ఉన్నారు, ఆ పక్క ఉండారని చెప్పి మన కడప ఎంపీ గారు ఏదో ప్రగల్భాలు పలికాడు నిన్న 21వ తేదీ జగన్ సార్ పుట్టినరోజు రోజు. ఏమి లేదు, ప్రభుత్వము మంచి పనులు చేస్తుంది కాబట్టి ఈ ప్రభుత్వము బీటెక్ రవి గారి నాయకత్వాన్ని నమ్మినారు కాబట్టి పులివెందుల ప్రజలు రేపు అన్ని దాంట్లో స్థానిక సంస్థలు ఈరోజు మేము చెబుతున్నాము, నీవు నేర్పిన విద్యే నీరజాక్షి, మీరు ఎలా ప్రవర్తించారో ప్రజలు మీకు ఆ రోజు ఆమోద ముద్ర ఎలా వేశారో అదే ప్రజలు ఇక్కడ ఉండేది, అదే ప్రజలు ఓటర్ కొనసాగుతారు. రేపు వాళ్ళు మాగ్గానే అది చేసేది. కావున మేము కానీ చేసి 2025 ఒక వారం ఉంటే స్టార్ట్ అవుతుంది. 25 నుండి 29 లోపల ఏ ఎలక్షన్ జరిగినా కూడా మన మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేర్పిన బాటలోనే పయనించుకోకుంటే ఆయన మేము అగౌరవపరిచినట్టు అవుతుంది. అందుకాబట్టి ఆయనకు గౌరవించే దానికోసమే మేము ఆ ప్రకారంగా ప్రవర్తించి మా వాళ్ళు అందరూ ప్రజాప్రతినిధులు అవుతారు. ఇక్కడ డెవలప్మెంట్ అనేది పరుగులు పెట్టించి 2029లో బీటెక్ రవి గారు ఎమ్మెల్యేగా అయ్యేదానికి 1000 పాళ్ళు ఉపయోగపడతామని ఆశ. కానీ ప్రభుత్వం వాళ్ళదే, ఆయన ముఖ్యమంత్రి, ఈ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా ఆయన ఉన్నాడు కాబట్టి కేవలము ఇదొకటన్నా ఒక స్పెసిఫిక్గా తీసుకొని ఈ 1845 మందికి ఇక్కడ ఇల్లు కట్టడమా, లేదంటే వాళ్ళు కట్టిన డిపాజిట్ను వెనక్కి ఇవ్వడమా, ఏది జరిగినా కూడా సరిపోయిండు. దీన్ని ఎత్తేసిన తర్వాత పులివెందుల్లో జగనన్న లేఅవుట్ అని చెప్పి 7,000 ఇళ్లతో ఒక ప్రాజెక్టు గుండ్లమడుగు కాడ, అది టౌన్కి ఎంత దూరము, దగ్గర 8 కిలోమీటర్ దూరం వస్తుంది. ఇది జస్ట్ హైవేకి పక్కలోనే, అది హైవేకి లేదు ఏం లేదు, లోపలికి 5 కిలోమీటర్లు పోవాలా, ఇల్లు కనపడవు. కేవలం అతని స్వార్థం కోసము, అతని నామధేయం కోసము నా పేరుతో ఉండాలా అనే ఉద్దేశంతోనే ఆ రోజు చేయడము. అది ఈ రోజు వచ్చేసి తరగాకుండా ఆ ప్రాజెక్టు తరగాకుండా పోయింది. అంటే ఎక్కడైతే జగనన్న గుళ్ళమడ దగ్గర జగనన్న లేఅవుట్ 7,000 ఇళ్లతో ఆయన కలగన్న ప్రాజెక్టు ఆయన ఓపెనింగ్ రోజే అది వాయిదా పడి అక్కడ ఒక భూమి 14 ఎకరాల భూమికి రైతుకు లెక్క చెల్లించలేక వాళ్ళు కోర్టుకు పోతే ముఖ్యమంత్రి హోదాలో ఉండి దాన్ని ఏం చేసుకోలేక అర్ధరాత్రి హైకోర్టు నోటీసులు వచ్చి దాన్ని రద్దు చేసుకున్నాడు. కానీ టైం ఎంత ఉన్నా ఉడక చేయలేనికి ఎంత టైం ఉన్నాడుక వేస్ట్. కాబట్టి ఈరోజు ఇక్కడ కదిరి దావలో ఉన్నటువంటి JK road, Jammalamadugu Kadiri road అంటారు, జేకే రోడ్లో టిడ్కో ఇల్లు ఈరోజు ఇవి 1845 మంది బెనిఫిషరీ గొంతులు కోసినటువంటి ఈ వ్యక్తి, దీనికి కారణకర్త ఎవరంటే మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దయచేసి జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్న ఇప్పుడు ఎమ్మెల్యేగా మళ్ళీ ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఈ ప్రజలు ఓట్లు వేశారు మళ్ళీ ఆయన ఆయనకే. దయచేసి మా ఎమ్మెల్యే గారు ఏంటంటే మాకు నచ్చినా నచ్చకపోయినా అడగ పులివెందులకు ఎమ్మెల్యే కాబట్టి దయచేసి రేపు మీరు వస్తున్నారు, విజిట్ చేయండి, ఈ బాధలు వినండి. 1845 మంది నష్టపోయేదానికి కారణకర్త మూల కారకునివి దయచేసి ఆనాటి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి తమరు ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్నారు. కావున దయచేసి వాళ్ళ డబ్బులు 49 లక్షల రూపాయలు డిపాజిట్ రూపంలో మున్సిపాలిటీలో ఉంటే అవి ఇంతకుముందు మీ గవర్నమెంట్లో వైకాపా గవర్నమెంట్ అంటే మున్సిపల్ కమిషనర్ గారు అదే చెక్కులను మీరు జగనన్న కాలనీకి వాడుకోమని చెబితే టిడ్కో ఇల్లు అనేది వచ్చేసి మున్సిపాలిటీ పరిధిలో ఉంటుంది, రూరల్ ఇల్లు అనేది వచ్చేసి హౌసింగ్ బోర్డులో ఉంటుంది. ఆ తేడా కానీ గమనించలేకోకుండా వాళ్ళను ఈ చెక్కులు వాళ్ళు ఇచ్చిన డీడీలు అక్కడికి ఇవ్వమని చెబితే అవి చెల్లలేదు పాపం. ఇక్కడ ఉండే వాళ్ళు బెనిఫిషరీ అక్కడికి పోయారు. వాళ్ళు ఇప్పుడు బెనిఫిషరీ అనే వాళ్ళు ఉట్టికి స్వర్గానికి కాకుండా మధ్యలో మనం చేసిన తప్పిదానికి ఈరోజు వాళ్ళు బలిపశువుల్లో. దయచేసి 1845 మంది ఎవరైతే ఈ టిడ్కో ఇళ్లలో బెనిఫిషరీగా లబ్ధిదారులుగా ఉన్నారో తెలుగుదేశం పార్టీ అన్నట్టు మమ్మల్ని మీరు ఏ అన్యదా మమ్మల్ని అపార్థం చేసుకోవద్దు. మేము దీనికి మూల కారకులు మేమే టిడ్కో ఇల్లు తెచ్చేదానికి ఆనాటి మా పార్టీలో ఉన్నటువంటి సతీష్ అన్న గారు ఆయన ప్రోత్సాహం గారు చాలా దాని ప్రోత్సాహంతో తెచ్చినాం. అయితే ఇప్పటికైనా అది 5 ఏళ్ళ పొద్దున చేయలేదు కాబట్టి ఇప్పుడు మరలా మేమే దానికి ఏదో రకంగా ఎమ్మెల్యే హోదాలో ఆయన ప్రభుత్వానికి లేఖ రాస్తే మేము దానికి సపోర్టుగా మేము ఇక్కడ ఉండాం కాబట్టి మేము అధికార పార్టీ తరఫున మేము చేస్తే ప్రభుత్వం అంతా తెచ్చి ఈ 1845 మంది లబ్ధిదారులకు వాళ్ళకి ఈ 5 ఏళ్లలో మేము ఎటువంటి పరిస్థితుల్లో ఎన్ని కష్ట నష్టాలు ఓడ్చైనా మా ఇన్ఛార్జి వర్యులు బీటెక్ రవి గారు కానీ వారి ప్రోత్సాహంతో వారికి రేపు ఈరోజు లేడు ఉండింటన్నా మా ఇన్ఛార్జి వర్యులు కానీ ఇక్కడ ప్రెస్ మీట్కి వచ్చేవాళ్ళు, ఆయన లేరు కాబట్టి రేపు వచ్చిన తర్వాత మొత్తం అంతా విశదీకరించి దీన్ని చంద్రబాబు నాయుడు గారు మా ముఖ్యమంత్రి వర్యులు plus municipal administrative minister Ponguleti Narayana sir దగ్గరికి పోయి దీన్ని విశదంగా చెప్పి ఈ లబ్ధిదారులకు గూడు అంటే ఏది ఇల్లు ఇచ్చేదానికి మేము పూర్తిగా చేస్తాము. దీనికి ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఈరోజు రేపు మన్నాడు పులివెందుల పర్యటన ఉంది కాబట్టి ఇది అధికారులను పిలిపించి ఆయన కూడా చొరవ తీసుకుంటారని ఆశిస్తూ ఉన్నాను.